హాయ్ రాను, మన హాస్టల్లో ఈరోజు ఫుడ్ ఏంటో మన వాళ్ళకి చూపించేద్దామా?
వచ్చే వచ్చే చూపించేద్దాం. ఈరోజు మన హాస్టల్లో chapati, aloo curry, white rice, pickle and sambar.
Taste ఎలా ఉందో చెప్పు. Chapati, potato curry.
Chapati with potato curry అయితే టేస్ట్ చాలా బాగుంది. సాంబార్లో అయితే కింద ఉన్న వెజ్జీస్ అన్నీ మన సాంబార్లోనే ఉన్నాయి. అండ్ సాంబార్లోకి మా ఫ్రెండ్ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన గుమ్మడి వడియాలు. ఇవైతే మాకు అసలు తెలియదండి, గోదావరి ఫ్రెండ్ అయితే తీసుకొచ్చింది. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే మేము టేస్ట్ చేస్తున్నాము.
ఇవి టేస్ట్ చేసేటప్పుడు కూడా మాకు ఎలా అనిపించిందో చెప్పేస్తాం.
అవునా, నిజమా?
సాంబార్ అన్నంలో కలుపుకొని తింటే అద్దరిపోతుంది అంతే. ఇంకా.
మీలో ఎవరైనా గుమ్మడి వడియాలు టేస్ట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఎవరికైనా తెలియకపోయి ఉంటే మీకు కానీ గోదావరి ఫ్రెండ్ ఉంటే తెప్పించుకొని ఒకసారి అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయండి.